రాష్ట్రంలో ఉన్న 42 మాల సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాలు మొత్తం ఒక జేఏసీగా ఏర్పడి ఈ రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాశవిక పాలన నుండి తరిమి కొట్టాలని చెప్పే ఉద్దేశంతో సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు మద్దతిస్తూ ప్రచారంలో కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఒంగోలులో ఈ సమావేశం మేము ఏర్పాటు చేశాం. దీని ఉద్దేశం ఏంటంటే, రాజ్యాంగం మాకు ప్రత్యేకంగా కొన్ని హక్కులు, రాయితీలు ఇచ్చింది. అవి ఆర్టికల్ 46, 332, ఆర్టికల్ 335, 341ల ద్వారా భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీలందరికీ ప్రత్యేక సదుపాయాలు, రక్షణలు కల్పించింది. ఇదే రాజ్యాంగం చాప్టర్ 4లో భారతదేశంలో ఉన్న మిగతా వర్గాల ప్రజలందరికీ కూడా విద్య, వైద్యము, పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, ఆహార భద్రత ఇలాంటి అవకాశాలు చాప్టర్ 4లో భారత ప్రజలందరికీ ఇవ్వాలని నిర్దేశించింది. ఈరోజు ఈ ప్రభుత్వాలు గడిచిన 55, 75 సంవత్సరాలుగా పాలించిన పార్టీలు అన్నీ కూడా ఆ విధానాలు అవలంబించినాయి. భారతదేశ వ్యాప్తంగా చాప్టర్ 4 ప్రకారం అందరికీ పెన్షన్లు, ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, వైద్యం, విద్యా అవకాశాలు, ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు, సంక్షేమానికి సంబంధించిన అర్హులైన అందరికీ రేషన్ బియ్యం ఇవ్వటం, గ్యాస్ ఇవ్వటం, ఇవన్నీ భారతదేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రజలందరికీ వర్తించేవి. ఇవి ఇస్తూనే మాకు ప్రత్యేకంగా మా సంక్షేమం కోసం స్కాలర్షిప్లు, హాస్టళ్ళు, ఎస్సీ కార్పొరేషను, అదేవిధంగా కోచింగ్ సెంటర్లు, విదేశీ విద్య, ఇతర రాష్ట్రాల్లో చదువుకునే అవకాశాలు భారత రాజ్యాంగం ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకు కల్పించింది. ఈ 75 సంవత్సరాలుగా ఆ సాంప్రదాయాన్ని పార్టీ ఏదైనా, రాజకీయాలు ఏవైనా ఆయా పార్టీలు కొనసాగిస్తూ వచ్చినాయి. ఈ రాష్ట్రంలో ఎన్నో ఆశలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి అత్యధిక మెజారిటీ ఇస్తే ఈరోజు ఆయన నవరత్నాల వరకే పరిమితం చేసి మిగతా ప్రత్యేకంగా మాకు ఇచ్చిన రాయితీలన్నీ రద్దు చేసిన నేపథ్యంలో మేము తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి మేము మద్దతు ఇచ్చి వాళ్ళని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని నిశ్చయించుకున్నాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చాక 9,000 ప్రాథమిక ఎయిడెడ్ ప్రభుత్వ పాఠశాలలు రద్దు చేశాడు. ఇదే విధంగా మాకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ అన్నీ రద్దు చేశాడు. ఇంటర్మీడియట్ నుండి డిగ్రీ వరకు ఉండే ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్స్ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశాడు. ఈ ఉన్నత చదువులు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో సీట్లు వచ్చిన వాళ్ళకి భారతదేశంలో ఏ రాష్ట్రంలో చదువుకున్నా, రాష్ట్రంలోని ప్రైవేట్ యూనివర్సిటీల్లో చదువుకున్నా కానీ అన్ని కోర్సులలో ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు చెల్లించాలా. అది జీవో నంబర్ 77 తీసుకొచ్చి రద్దు చేశాడు. ఈ 77 తీసుకొచ్చిన మహానుభావుడు, ఈ స్కూళ్ళు రద్దు చేయటానికి జీవోలు ఇచ్చిన మహానుభావుడు ఈరోజు కొండేపులో పోటీ చేస్తున్న ఆదిమూలపు సురేష్ గారు. 330 ఆర్టికల్ 338(2) ప్రకారం రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీల హక్కులు కాపాడడం కోసం ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చాడు. ఆ దయా భిక్ష వలన, ఆ హక్కు వలన కొండేపిలో పోటీ చేసే మన ఆదిమూలపు సురేష్ కానీ, నాగార్జున కానీ, బిఎన్ విజయ్ కుమార్ కానీ, ఎంపీలు కానీ, మిగతా వాళ్ళు ఎస్సీ ఎస్టీలు అందరికీ ఆర్టికల్ 332 ప్రకారం అసెంబ్లీలోకి వెళ్ళి ఎస్సీ ఎస్టీల హక్కులు కాపాడే, రాజ్యాంగ హక్కులు కాపాడే బాధ్యత వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు ఏం చేశారు? ఉన్నత విద్యా చదువుల్లో రిజర్వేషన్ తీసేశారు, ఫీజు రియంబర్స్మెంట్ తీసేశాడు, ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్స్లో హాస్టల్స్ అన్నీ రద్దు చేశారు. ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో ఎయిడెడ్ ప్రాథమిక మాలమాదిగ పల్లెల్లో ఉన్న ఎయిడెడ్ ఎలిమెంటరీ స్కూల్స్ అన్నీ రద్దు చేశాడు. మరి ఇక్కడ చదువుకునేది ఎట్లా? ఇట్లాంటి ద్రోహులు ఆయా పార్టీలలో వాళ్ళ కాళ్ళ కింద చెప్పుల్లాగా ఉండి స్వజాతి హక్కుల్ని, ఇది 75 సంవత్సరాలు ఈ దేశంలో అనేక సంఘాలు ఉద్యమకారులు అంచెలంచెలుగా సాధించుకున్న హక్కులు ఇవి. ఇంకా ముందుకు ఒక అడుగేసి వీళ్ళు ప్రమోషన్లో రిజర్వేషన్లు రద్దు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పిల్లలకు మెడికల్ కాలేజీల్లో సీట్లు రిజర్వేషన్లు రద్దు. ఈ 3 సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీ పిల్లలు 102 మంది డాక్టర్లు కాకుండా పోయారు జగన్మోహన్ రెడ్డి రద్దు చేసినందువల్ల. మా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్కు ఆర్టికల్ 335 ప్రకారం సర్వీసుల్లో, పోస్టుల్లో, ప్రమోషన్లో రిజర్వేషన్లు ఉన్నాయి. సుప్రీంకోర్టు తీర్పు ఉంది. దాన్ని కూడా నిరాకరించి, అధిగమించి, అతిక్రమించి, డినై చేసి Jaganmohan Reddy middle level officers committee అనేసి మాకు ప్రమోషన్ల రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకి నిరాకరించాడు. దీనివల్ల ఏమైంది? కానిస్టేబుల్గా ఉన్నవాడు కానిస్టేబుల్గానే సర్వీస్ మొత్తం, ఎస్ఐగా సెలెక్ట్ అయినాడు ఎస్ఐగానే, తహసీల్దార్గా సెలెక్ట్ అయినాడు తహసీల్దార్గానే. వాడి జీవితంలో ఆర్డీఓ అయ్యేది లేదు, ఇంకా పై స్థాయిలకు వెళ్ళేది లేదు. కానిస్టేబుల్ గాను, ఎస్ఐలు గాను, తహసీల్దారులు గానే మా ఎస్సీ ఎస్టీల అధికారుల జీవితాలు ముగిసిపోయే పరిస్థితి. ఇంకొకటి దుర్మార్గమైన అంశం ఏంటంటే, విదేశాల్లో చదువుకోవడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుతో అంబేద్కర్ విదేశీ విద్యని మాకు గత ప్రభుత్వాలు అమలు చేసింది.
మహానుభావుడు వచ్చి దాన్ని రద్దు చేసి జగనన్న విదేశీ విద్యా పథకం పెట్టుకున్నాడు. పోయింది ఎవరికి? మొత్తం మా ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేశాడు. రెల్లి, మాదిగ, మాలా కార్పొరేషన్లుగా 3 ముక్కలు చేశాడు. 72,000 కోట్ల సప్లాను నిధులు డైవర్ట్ చేశాడు. మాదిగ కార్పొరేషన్కి రూపాయి ఇవ్వలేదు, మాల కార్పొరేషన్కి రూపాయి లేదు, రెల్లి కార్పొరేషన్కి రూపాయి ఇవ్వలేదు. మాదిగ కార్పొరేషన్ చైర్మన్ అయితే ఈ జిల్లా వాడే ఒక్కళ్ళకి కూడా చెప్పులు కుట్టుకునే ఆరి కూడా మాదిగ కార్పొరేషన్ ద్వారా ఇవ్వాల. అంటే ఇంత దుర్మార్గంగా నీచంగా మా హక్కులు కాలరాశాడు. ఇంకో విధంగా అట్రాసిటీ యాక్ట్ నిర్వీర్యం, 82 మందిని చంపాడు జగన్మోహన్ రెడ్డి ఒత్తాసుతోటి. వైఎస్ఆర్సీపీ నాయకులు 82 మంది మాలలను చంపారు ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల కాలంలో. కాకినాడలో సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్ని చంపేసి కారు డిక్కీలో శవాన్ని తీసుకెళ్లి భార్యా బిడ్డలకు ఇస్తే ఆ హంతకుణ్ణి ఆయన ఒప్పుకుంటే జైలు చేస్తే ఆ హంతకుణ్ణి ఊరేగిస్తా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు మనిషివా ఇంకేమన్నానా, నీకు సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. ఒక రౌడీ షీటర్ని, హంతకుల్ని, గంజాయి స్మగ్లర్ని నువ్వు నెత్తినేసి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఊరేగిస్తావా? ఎంత ధైర్యం నీ ఎస్టేట్ ఇదేమన్నా? ఇది ప్రజాస్వామ్యం, ఇక్కడ ప్రజలు ఉన్నారు. నీ ఆఫ్టర్ ఆల్ నీ రెడ్లు 4% ఈ రాష్ట్రంలో, 4% రెడ్లు, మేము 20% ఎస్సీలు, మాలమాదిగలు 20%. నీకెంత అహంకారం ఉంటే, నువ్వెంత కుల ఉన్మాదివైతే నువ్వు మా హక్కులు కాలరాస్తావా? నువ్వు 700 నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని మాట్లాడుతూ 782 మంది రెడ్లని నువ్వు నామినేటెడ్ పదవుల్లో పెట్టావు. 47 మంది నీ అడ్వైజర్లో 40 మంది నీ రెడ్డి కులస్తులను పెట్టుకున్నావు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి, chief adviser, chief secretary, DGP, ఢిల్లీలో ఉన్న అధికార ప్రతినిధి, అటార్నీ జనరల్, ఈ ఆర్డీఓలందరూ, డిఎస్పీలందరినీ, లా అండ్ ఆర్డర్ పోస్టుల్లో ఉన్న వాళ్ళందరినీ నీ రెడ్డి కులం వాడిని పెట్టుకుంటావా? ఇది ప్రజాస్వామ్యం. నీ ఎస్సీలా, నీ ఎస్టీలు, నీ బీసీలు అని మాట్లాడతావా? ఒక ఆర్డీఓ ఉన్నాడా? ఒక ఎస్పీ ఉన్నాడా? ఒక డిఐజీ ఉన్నాడా? ఒక సలహాదారుడు మావాడు ఉన్నాడా? నా ఒకే జిల్లా వాళ్ళు, మళ్ళా వాళ్ళు కడప జిల్లా వాళ్ళే, కడప జిల్లా రెడ్లే ముఖ్యమంత్రి, chief adviser, chief secretary, DGP. మొన్న ఎలక్షన్ కమిషన్ ట్రాన్స్ఫర్ చేసిన దాకా ఈ ఒకే జిల్లా ఒకే కులం వాళ్ళు పాలిస్తూ ఈ రాష్ట్రాన్ని దోచుకుంటూ ఉన్నారు. మా పెయిన్ ఒకటి, మా బిడ్డలను చంపావు, మా రాజ్యాంగ హక్కులు రక్షణలు రద్దు చేసావు, మా రిజర్వేషన్లు రద్దు చేసావు, నువ్వు నవరత్నాలని జనరలైజ్ చేసావు. ఆ నవరత్నాలు మా పాలిట శాపాలు, నీ నవరత్నాలు మా ఎస్సీ ఎస్టీ వర్గాల సమాధి రాళ్ళు అని చెప్తా ఉన్నాను నేను. దానితో పాటు నీ మేనిఫెస్టో, నీకు బైబిలు, ఖురాను, భగవద్గీత ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి మాకు అది టిష్యూ పేపర్. టిష్యూ పేపర్ అన్నా చేతులు తుడుచుకోవడానికి పనికి వస్తుంది కానీ నీ మేనిఫెస్టో అందుకు కూడా పనికిరాదు. ఎందుకంటే నీ మేనిఫెస్టోలో ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన ఒక్క పథకం లేదు, అంశం లేదు. మాకెందుకది నీ మేనిఫెస్టో? నీకేదైతే మా రాజ్యాంగ హక్కు ఏదైతే నువ్వు కాలరాసి నాశనం చేసావో, నిన్ను, నీ పార్టీని, నీ ప్రభుత్వాన్ని ఓడించి గద్దెదించి ఈ ఎన్నికల్లోనే కాదు, నీలాంటి దుర్మార్గమైన ఫాసిస్టు నీ పాలకుడు ఈ భవిష్యత్తులో కూడా రాకుండా మీ పార్టీని సర్వనాశనం చేస్తాం. మాలల పంతం, వైఎస్ఆర్సీపీ అంతం. నిన్ను అధికార పీఠాలు గద్దెనెక్కుతాం, గద్దె దించుతాం. ఎస్సీ ఎస్టీ ప్రజలారా, ఈ రద్దుల ప్రభుత్వానికి రద్దు చేయండి, తెలుగుదేశాన్ని గెలిపించండి. తర్వాత మిగతా అంశాలు, ఈ పథకాలన్నీ మనం తిరిగి పెట్టాలంటే మన ప్రజలకు మెరుగైన ఈ రాజ్యాంగ ఫలాలు అందించుకోవాలంటే విధిగా తప్పనిసరిగా అనివార్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరినీ, అభ్యర్థులందరినీ చిత్తు చిత్తుగా ఓడించండి, మన సత్తా చాటండి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించండి, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, మన రాజ్యాంగ రక్షణల భద్రతలు కాపాడాల్సిందిగా పిలిపిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై భీమ్.